సార్ అధ్యక్ష, చాలా చాలా అందంగా ఉన్నారు, బాగా కనిపిస్తున్నారు. ఇదే కాక ఇదే కాక అధ్యక్ష, మనం మనకు ఒక వెసులుబాటు ఉంది. ఇప్పుడు మనకు ఎక్కడైనా నీరు తక్కువైనప్పుడు మనం కొంచెం అడ్జస్ట్ చేసుకు అడ్జస్ట్మెంట్ చేసుకునే వెసులుబాటు మనకు ఖచ్చితంగా ఉంది. ఈ వెసులుబాటులో మనం మనం ఈ వెసులుబాటు ఎందుకంటే నోరు అదుపులో పెట్టుకో హరీష్, నోరు చేష్టలు అదుపులో పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో హరీష్, నోరు చేష్టలు అదుపులో పెట్టుకో. ఎక్కువ దీంట్లో ఉండకూడదు ఎప్పుడు కూడా. దయచేసి కొంచెం కంట్రోల్ ఉండాలి మనిషికి. ఏదంటే అది మాట్లాడేది అది ఉండకూడదు, ఏదంటే అది మాట్లాడకూడదు. It's not correct. You're you're a senior politician today, senior politician. మీరు మీరు నోరు కానీ చేష్టలు కానీ చేయి కానీ కంట్రోల్లో ఉండాలి ఎప్పుడు కూడా. మీరు నోరు కానీ చేష్టలు కానీ చేయి కానీ కంట్రోల్లో ఉండాలి ఎప్పుడు కూడా. ఎక్సైట్ అయ్యి ఏదంటే అది చేయకూడదు. మీ స్టేచర్ పెరిగింది, మీరు ఒక లీడర్గా ఎమర్జ్ అయ్యారు. ఒక లీడర్గా ఉన్నప్పుడు లీడర్గా ప్రవర్తించాలి, మీరు కొత్త దీనిలో ప్రవర్తించకూడదు. దీంట్లో కొంచెం కొంచెం దీంట్లో అంశాలు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం.